అందరికీ నమస్కారం. పిఎస్ వాయిస్ ఛానల్కి స్వాగతం. నా భార్యనిప్పటి వరకు ఏ పరాయి పురుషుడు చూడలేదు. బహుశా అది తన పవిత్రతకు నిదర్శనం. ఆమె చాలా అందంగా ఉంటుంది. నేను ఇంటికి ఎప్పుడు వచ్చినా తను పూజ చేయటంలో బిజీగా ఉండేది. ఆ దేవుడు నాకు ఇంత పవిత్రమైన అమ్మాయిని భార్యగా ఇచ్చినందుకు నేను చాలా సంతోషించాను. తను పూజ చేస్తున్నంతసేపు నేను వృద్ధురాలైన నా తల్లి దగ్గర కూర్చునేవాణ్ణి. ఆమె కొన్నాళ్ళుగా పక్షవాతానికి గురయ్యింది. అయితే నా భార్యను ఇంటి నుంచి వెళ్ళగొట్టమని మా అమ్మ సైగలతో నాకు చెప్పటం చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంత మంచి కోడలు దొరికింది, కానీ నువ్వు తనని ఇష్టపడటం లేదు. ఒకరోజు నేను ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వచ్చాను. అప్పుడు కూడా నా భార్య పూజలో నిమగ్నమై ఉంది. నేను ఆమె వెనక నిలుచున్నాను. ఆమె హారతి ఇవ్వటం ప్రారంభించిన వెంటనే నేను ఆమెను చూసి మూర్ఛపోయాను. ఎందుకంటే నాకు ఆరోగ్యం బాగా లేకపోవటంతో త్వరగా నా కిరాణం దుకాణం మూసేసి ఇంటికి వచ్చాను. ఇప్పుడు నాకు వివాహం అయ్యింది. నిత్యం భగవంతుణ్ణి ఆరాధించే మరియు విశ్వసించే భార్యగా పార్వతి లభించటం నా అదృష్టంగా భావించాను. తనని చూసి నా మనసు సంతోషంతో ఉరకలేస్తుంది. పార్వతి, ఎందుకో నాకు ఈరోజు ఆరోగ్యం బాగోలేదు. నీ పూజ అయిపోయిన తర్వాత నాకు ఒక కప్పు టీ తీసుకొని రావా అని ఇలా చెప్పినందుకు నాకు చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా ఇంట్లో ప్రతి చిన్న పెద్ద పనిని స్వయంగా నేనే చేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ పక్షవాతానికి గురయ్యింది. పాపం ఆ వృద్ధురాలు ఎప్పుడు మంచం మీదే పడి ఉంటుంది. నాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు కూడా నేనే పని చేయాల్సి వచ్చేది. అప్పుడు నేను అమ్మ కోసం ఇంటికి ఒక నర్సుని తీసుకొచ్చాను. నేను తనకి జీతం కూడా ఇచ్చేవాణ్ణి. నిద్ర కారణంగా కళ్ళు చాలా బరువుగా అనిపించటంతో నేను అక్కడే అలా కూర్చొని నిద్రపోయాను. రాత్రి సుమారు రెండు గంటల సమయానికి నా కళ్ళు తెరుచుకున్నాయి. ఆకలి మరియు దాహంతో నా మనసు అస్తవ్యస్తంగా మారిపోయింది. నేను త్వరగా లేచి కూర్చొని చూసినప్పుడు గదిలో జీరో బల్బు వెలుగుతూ ఉంది. అప్పటికింకా నా భార్య పూజలో లీనమై ఉంది. నేను ఆమె వైపు ఒక్కసారి చూసి ఆ తర్వాత గదిలో నుండి బయటికి వచ్చాను. నేనే స్వయంగా వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి ఆహారాన్ని బయటికి తీసి వేడి చేయటం మొదలుపెట్టినప్పుడు నా మనసులో ఒక వింత అనుభూతి కలగటం మొదలయ్యింది. ఏమవుతుంది పార్వతి నా కోసం టీ పెడితే? నాకు ఆరోగ్యం బాగోలేదని నేను తనతో చెప్పాను కదా, కానీ నా మాట పట్టింపు లేనట్టుగా అనిపిస్తుంది. నేను భోజనం చేస్తూ పార్వతి గురించి ఆలోచిస్తున్నాను. నాకు పార్వతికి పెళ్ళై కేవలం ఒక వారం మాత్రమే గడిచింది. గడిచిన ఈ ఒక్క వారంలో తనతో మాట్లాడే అవకాశాన్ని నాకొక్కసారి కూడా ఇవ్వలేదు. తను ఎప్పుడూ పూజలు చేసుకుంటూ బిజీగా ఉండేది. బహుశా తను పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా లేదేమో అని నాకు అనిపిస్తుంది. భోజనం చేసిన తర్వాత ఇప్పుడున్న ఆలోచనలు మా అమ్మ వైపు వెళ్ళాయి. ఎందుకంటే ఆమె గదిలో నుండి మూలుగుతున్న శబ్దం రావటంతో నేను త్వరగా వెళ్ళి ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నించాను. ఆమె తన కాళ్ళ వైపు సైగలతో చూపిస్తూ నాకు కాళ్ళు నొప్పిగా ఉందని చెప్పింది. నేను ఆమె కాళ్ళని నొక్కటం ప్రారంభించాను. అమ్మ కాళ్ళు నొక్కుతూ ఇలా అడిగాను, అమ్మ, పార్వతి ఎలా ఉంది? నా పెళ్ళై కొద్ది రోజులు గడిచాయి కాబట్టే అమ్మకు తను నచ్చిందో లేదో తెలుసుకోవాలి అనుకున్నాను. అమ్మ పార్వతి పేరు వినగానే ఆమె తన ముఖాన్ని తిప్పుకుంది. మా అమ్మ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ నాకు అర్థం అవ్వలేదు. నేను నా ప్రశ్నను పునరావృతం చేసి మళ్ళీ అడిగాను, అమ్మ, తను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుందా లేదా? అమ్మ తన తలను ఎడమవైపుకు కుడివైపుకు ఆడించింది. మా అమ్మ వైఖరితో నాలో అనుమానం మొలకెత్తింది. ఏంటి, పార్వతి నాతో పాటు అమ్మను కూడా విస్మరిస్తుందా అని. నేను అమ్మని ఇంకేమైనా అడిగేలోపే పార్వతి అమ్మ గదిలోకి వచ్చి నన్ను చూసి నవ్వటం మొదలుపెట్టి ఇలా చెప్పింది, ఈరోజు మీరు త్వరగా లేచారు. అవును అని తల ఊపి, పార్వతి, ఈ సమయంలో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాను. ఈ సమయంలో వాతావరణం కొంచెం చల్లగా ఉండటంతో నేను అత్తగారికి దుప్పటి కప్పుదామని వచ్చాను. అలాగే నా పూజ ముగియటంతో అత్తగారి కాళ్ళను నొక్కుదామని అనుకున్నాను అని తను చెప్పినప్పుడు నేను నవ్వాను. ఈరోజు తన అమ్మ దగ్గరికి రావటంలో కొంచెం ఆలస్యమైనట్టుంది, అందుకే అమ్మ పార్వతిపై కోపంగా ఉన్నట్టుంది అన్న విషయం నాకిప్పుడు అర్థమయ్యింది. నాకు నిద్రొస్తుండటంతో నేను లేచి నా గదిలోకి వెళ్ళాను. ఉదయం నేను లేచేసరికి అప్పుడు కూడా పార్వతి గదిలో లేదు. నేను ఫ్రెష్ అప్ అయి షాప్కి వెళ్ళటానికి రెడీ అయి బయటికి వచ్చాను. పార్వతి బ్రేక్ఫాస్ట్ను రెడీ చేసి ఉంచింది. తను ఎంతో ప్రేమతో నా తల్లి దగ్గర కూర్చొని టిఫిన్ తినిపిస్తుంది. ఒకవేళ అమ్మకు కూతురున్నా కూడా ఆమె తనను ఇంత జాగ్రత్తగా చూసుకునేదో లేదో అని నేను ఆలోచిస్తున్నాను. ఏ కారణం లేకుండగా నేను తనని అవమానిస్తున్నాను అని ఆమె ముఖం వైపు చూశాను. ఆమె ముఖంలో నాకు ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. తను అమ్మకు టిఫిన్ తినిపించేసి వచ్చి నా దగ్గర కూర్చుంది. నేను తన మనసులో ఉన్న మాటను తెలుసుకోవాలని ఇలా చెప్పాను, పార్వతి, నువ్వెప్పుడైనా నీ భర్తతో పాటు అనారోగ్యంగా ఉన్న అతడి తల్లిని జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుందని అనుకున్నావా? పార్వతి ఒక్కసారిగా, ఆ దేవుడి మీద ఒట్టు, నేనెప్పుడూ అత్తయ్య గారి గురించి ఈ విధంగా ఆలోచించినా నాకు పాపం తగులుతుంది. మీకు తెలుసు కదా, నిస్సహాయులైన వారికి సహాయం చేయటం వల్ల ఆ భగవంతుడు మనకు పుణ్యాన్నిస్తాడని. మీ అమ్మ నాకు పుణ్యం సంపాదించి పెట్టే ఓ సాధనం.
మనం చనిపోయిన తర్వాత మన పుణ్యమే మనకు పనికొస్తుంది. మీ అమ్మగారిని చూసినప్పుడల్లా నాకు మా అమ్మ గుర్తొచ్చేది. అందుకే మీ అమ్మలో మా అమ్మను చూసుకుంటున్నాను అన్న పార్వతి మాటలు వినగానే నా కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయాయి. నిజానికి ఆమె నా కన్న తల్లి. ఆమెకు సేవ చేయటం నా ధర్మం. అయినా ఈ విధంగా నేనెప్పుడూ మా అమ్మ గురించి ఆలోచించలేదు. ఆ రోజు తర్వాత నేను మా అమ్మ గురించి బాధపడటం మానేశాను. మా అమ్మకింత సేవ చేసే పార్వతి నా పార్వతిగా మారాలి అని నేను కోరుకున్నాను. తను నా భార్య అయినప్పటికీ నేను ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆమె ప్రతి పనిని విడిచిపెట్టి నా వైపు ఆకర్షించబడాలని నేను కోరుకున్నాను. అయినా నేను తనతో ఈ మాట చెప్పటానికి చాలా భయపడేవాడిని. ఎందుకంటే నేను ఇంటికి వచ్చినప్పుడంతా తను పూజలో బిజీగా ఉండేది. అలాంటప్పుడు నేను ఏ ముఖం పెట్టుకొని, పార్వతి నేను ఇంటికొచ్చాక నువ్వు పూజలు చేయటం వదిలేయ్ అని ఎలా చెప్పను? నాలో అంత ధైర్యం అయితే లేదు. కానీ లోపల నుంచి ఈ మాట నన్ను తినేస్తుంది. అసలు ఇది ఎలాంటి వివాహము? నేను ఇంతవరకు నా భార్య ముఖం కూడా సరిగ్గా చూడలేదు అన్న ఈ పరిస్థితి నాకు చికాకు పెట్టింది. నేను పని ముగించుకొని ఇంటికి వచ్చాను. నాకు చాలా ఆకలి వేస్తుందని పార్వతి భోజనం తీసుకురా అని చెప్పాను. తను నా వైపు చూసి భయపడిపోయింది. పార్వతి, నేనేమైనా అన్నానా? కేవలం భోజనం వడ్డించమని నిన్ను అడుగుతున్నాను. లేకపోతే నేనే స్వయంగా వెళ్ళి అన్నం వడ్డించుకోవాలా? అప్పుడు పార్వతి, నేను ఇప్పటి వరకు వంట చేయలేదు. ఈరోజు నేను పూర్తి రామాయణం చదివిన తర్వాతే లేవాలి అని నిశ్చయించుకున్నాను అంది. పార్వతి, బహుశా మర్చిపోయావేమో, నేను నీ భర్తను. నాకు సేవ చేయటం నీ కర్తవ్యం. పెళ్లి చేసుకున్న తర్వాత జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయని చెబుతారు. కానీ నేనైతే నిన్ను పెళ్లి చేసుకుని ఇరుక్కుపోయాను. నువ్వు ఒక్కరోజు కూడా నాకు సంతోషాన్ని ఇవ్వలేదు. నా పక్కన కూర్చొని ఒక్కరోజు కూడా మంచి చెడ్డలు అడగలేదు. అసలు నువ్వు ఎలాంటి దానివి? నువ్వు కొంచెమైనా బాధ్యతతో మెలుగుతున్నావా? ఎప్పుడు నీకు నీ పూజ గురించే చింత. ఒకవేళ నీకు పూజలు చెయ్యాలని ఉన్నా, అలాగే ఆరాధన అంటే ఇష్టమున్నప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నావు? నువ్వు మీ ఇంట్లోనే ఒక మూలన కూర్చొని నీ పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉండాల్సింది. పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక కోపంతో చికాకుతో ఇవన్నీ చెప్పేశాను. అప్పుడు పార్వతి ఏడుస్తూ, రాజు, నేను పూజలు పునస్కారాలు చేయటానికి కారణం మీరు నా దగ్గరికి వస్తారేమో అని భయపడి నేను మిమ్మల్ని నా నుంచి దూరంగా ఉంచటానికి చేస్తున్నాను. పార్వతి చెప్పిన మాటలు విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. పార్వతి, నువ్వు నా నుంచి దూరంగా ఎందుకు ఉండాలనుకుంటున్నావు? ఆమె ముందుకు కదిలి తన చేతిపై ఉన్న ఒక గుర్తును చూపింది. అది చాలా నల్లగా ఉంది. రాజు, నా చేతి మీద ఉన్న ఈ గుర్తును ఒక బాబాగారు చూసి ఇలా చెప్పారు.
ఈ అమ్మాయిని ఎవరైతే పెళ్లి చేసుకుంటాడో అతడు ఏడు రోజుల లోపల తన ప్రాణాన్ని కోల్పోతాడు అని చెప్పాడు. ఈ మాట విని అమ్మ చాలా భయపడిపోయింది. నేను వెళ్ళి బాబా పాదాలపై పడ్డాను. బాబా, ఆ దేవుడు కోసమైనా మీరు ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో చెప్పండి అని వేడుకున్నాను. నా కూతురు భర్తను కోల్పోయి నా ఇంట్లో ఉండటం నేను చూడలేను అనటంతో అప్పుడు బాబాగారు ఇలా చెప్పారు. ఒకవేళ ఈ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది. పెళ్ళయ్యాక తను తన భర్తతో పదకొండు రోజుల వరకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే దేవుడి ఆరాధనలో లీనమై ఆ భగవంతుణ్ణి ఎంత ఎక్కువగా స్మరిస్తే అంతే త్వరగా తను ఈ సమస్య నుంచి బయటపడగలదు అని చెప్పారు. నేను మీతో ఈ విషయం చెప్పటానికి భయపడేదాన్ని. మీరు నన్ను దౌర్భాగ్యురాలుగా భావించి వదిలేస్తారేమో అనటంతో పార్వతి అమాయకత్వాన్ని చూసి, పార్వతి, నేను ఈ దొంగ బాబాలు చెప్పే మాటలను వినను. మన చావు పుట్టుకలు ఆ దేవుడి చేతుల్లోనే ఉంటాయి. నువ్వు ఏ కారణం లేకుండగా నా నుంచి దూరంగా ఉంటున్నావు అన్న నా మాటలు విన్న పార్వతి చాలా కంగారు పడిపోయి ఇలా చెప్పింది. రాజు, నా జీవితంలోకి వచ్చిన మొదటి మగ వ్యక్తి మీరే. మీకన్నా ముందు నేను ఏ పరాయి పురుషుడిని చూడలేదు. అలాగే వాళ్ళతో మాట్లాడింది లేదు. ఇప్పుడు మీరే నా ప్రపంచము. నా స్వార్థం కారణంగా నేను మిమ్మల్ని కోల్పోవటం నాకు ఇష్టం లేదు. ఆ దేవుడి కోసం కేవలం పదకొండు రోజులు మీరు నాతో దూరంగా ఉండండి. నేను పార్వతి ముఖంలో చాలా నిస్సహాయతను చూశాను. అందుకే నేను తన మాటను అంగీకరించాను. నా మాటలతో తను కూడా చాలా సంతోషించింది. పార్వతి మాటలు విని నేను లోలోపల సిగ్గుపడ్డాను. ఎందుకంటే నా భార్య నన్ను ప్రేమించటం లేదేమో, అందుకే తను నా నుంచి దూరంగా ఉంటుంది అనుకున్నాను. కానీ పార్వతి మాటలు విని నేను చాలా రిలాక్స్ అయ్యాను. ఇప్పుడు తను పూజ చేస్తున్నప్పుడు చూసి నాకు తన మీద ప్రేమ ఇంకా పెరిగిపోతుంది. తను ఇదంతా నా ప్రాణాలు కాపాడటం కోసమే చేస్తుంది. మా పెళ్లి జరిగి ఇప్పటికీ కొన్ని రోజులు గడిచాయి కాబట్టి అమ్మ పార్వతి గురించి ఏమనుకుంటుంది, ఏం ఆలోచిస్తుందో తెలుసుకుందామని వెళ్ళి అమ్మ దగ్గర కూర్చున్నాను. నేను కూర్చోగానే అమ్మ ఎవరికో భయపడినట్టుగా అటూ ఇటూ చూడ్డం మొదలుపెట్టింది. అమ్మ మళ్ళీ సైగలు చేస్తూ పార్వతిని వదిలిపెట్టే అని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను. అమ్మా, నువ్వు ఈ మాట ఎలా చెప్పగలవు? ఎలాంటి తల్లివి నువ్వు? కొడుకు సంసారం నాశనం అవ్వాలని కోరుకుంటున్నావా? అప్పుడు అమ్మ సైగలతో, నీ భార్య నన్ను జాగ్రత్తగా చూసుకోవటం లేదు, నువ్వు ఆ నర్సుని మళ్ళీ ఇంటికి తీసుకురా అంది. కొడుకు సంసారం పాడైపోతే పాడైపోని పర్వాలేదు, కానీ ఆమె సౌకర్యంగా ఉండటం కోసం నర్సును తీసుకురా అంది. నిజానికి నాకు నర్సును పనిలో నుంచి తీసేసే ఉద్దేశం లేదు. కానీ పెళ్ళైన రోజే పార్వతి, ఇకపై నుంచి నర్సును రావద్దని చెప్పండి, నేను అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను అంది. అప్పుడు నేను, పార్వతి, నీ మీద అమ్మ బరువు బాధ్యతను వెయ్యాలనుకోవటం లేదు. నర్సు అమ్మని జాగ్రత్తగా చూసుకుంటుంది. నువ్వు నన్ను మాత్రమే చూసుకుంటే చాలు అనటంతో నా మాట విని పార్వతి చాలా ఆందోళనకు గురై, మీకు నా మీద నమ్మకం లేదా? అందుకే మీరు నర్సును పంపించలేకపోతున్నారా అనటంతో కొత్తగా పెళ్ళైన నా భార్యను నా నుండి దూరం చేసుకోవటం ఇష్టం లేకపోవటంతో నేను ఆ నర్సుతో ఇక రేపటి నుంచి రావద్దని చెప్పేస్తాను అనటంతో పార్వతి చాలా సంతోషించింది. అమ్మకు తనకు మధ్య మంచి స్నేహం కుదిరింది. అమ్మకు సేవ చేసుకోవటం తన అదృష్టంగా భావించేది. అలాంటిది ఇప్పుడు నేను వెళ్ళి మళ్ళీ ఆ నర్సును తీసుకొస్తాను అంటే తనకు నా మీద కోపం వస్తుందేమో. అందుకే నేను మా అమ్మ మాటలను పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ఒక్కొక్క రోజును లెక్క పెట్టుకుంటూ కూర్చున్నాను. ఆ పదకొండు రోజులు పూర్తయిపోతే మా భార్యాభర్తల బంధం ప్రారంభించవచ్చు అనుకున్నాను. అప్పుడు పార్వతి, రాజు, రోజులు గడిచిపోవటం లేదు. నా మనసులో చాలా విషయాలున్నాయి. అవి మీతో మాట్లాడాలనుకుంటున్నాను అని తను ఎప్పుడూ నాతో అనేది. అలాగే ఈ పదకొండు రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచిపోతే మీతో ప్రతీదీ పంచుకుంటాను. ఎందుకంటే నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను అన్న పార్వతి మాటలు విన్న తర్వాత నాకు గాలిలో స్వర్గానికి వెళ్ళినట్టు అనిపించింది. ఒకరోజు నేను పని ముగించుకొని ఇంటికి వచ్చేసరికి పార్వతి ఇలా చెప్పింది, అత్తయ్య గారు అన్నం తినటం లేదు. ఆమె బలవంతంగా నోటిని గట్టిగా మూసుకుంది. తనను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామా అని చెప్పటంతో నేను కంగారు పడిపోయి త్వరగా అమ్మ గదిలోకి వెళ్ళి అన్నం తినకుండా ఉండటానికి కారణం ఏంటని అడిగాను. అప్పుడు అమ్మ సైగలతో, నువ్వు నీ భార్యను వదిలిపెట్టేంత వరకు నేను భోజనం చెయ్యను అని అమ్మ చెప్పటంతో అమ్మ మాటలు విని నాకు చాలా కోపం వచ్చి, అమ్మ నువ్వు తింటే తిను, లేకపోతే లేదు. నువ్వు తినకపోతే నాకు కలిగే నష్టం ఏమీ లేదు అని నేను లేచి టెర్రస్ పైకి వెళ్ళాను. ఒక స్త్రీ అత్తగా మారిన తర్వాత ఇంత కఠినంగా ఎలా వ్యవహరించగలదు అన్న ఈ విషయం నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు నా తల్లి చాలా నిస్సహాయంగా ఉంది. ఆమెకు నా భార్య అవసరం ఉంది. కానీ ఇప్పటికీ ఆమె నా ఇంట్లో విభజన సృష్టించాలని కోరుకుంది. నేను పార్వతితో, అమ్మకు భోజనం ఇవ్వాల్సిన అవసరం లేదు, బహుశా తనకు కడుపులో సరిగ్గా లేనట్టుంది అని చెప్పి నేను వెళ్ళి పడుకున్నాను. కానీ అర్ధరాత్రి అవ్వగానే ఆకలితో నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. అప్పుడు నా మనసుకేదో అయ్యింది. నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావటం మొదలయ్యాయి. నన్ను నేను నిందించుకుంటూ, అమ్మ అనారోగ్యంతో ఉంది. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు చిరాకు పడటం సహజమే. అయినా అనారోగ్యంతో ఉన్న ఆవిడతో పంతానికి పోవాల్సిన అవసరం నీకేమొచ్చింది అని నేను త్వరగా వెళ్ళి అమ్మ కోసం గంజిని తయారు చేసుకొని అమ్మ గదిలోకి వెళ్ళాను.
అప్పుడు అమ్మ కళ్ళల్లో నుంచి కూడా కన్నీళ్లు కారుతున్నాయి. అప్పుడు అమ్మ నాతో, బాబు దయచేసి నా కోసం నర్సుని వెనక్కి తీసుకురా అని సైగలతో చెప్పింది. నేను సరే అని హామీ ఇచ్చాను. కానీ పార్వతి ఎలా ఫీల్ అవుతుందో అని నేను భయపడేవాడిని. ఎలాగైనా ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలని నేను పార్వతితో ఇలా చెప్పాను. డాక్టర్కి ఫోన్ చేసి అమ్మ పరిస్థితి గురించి చెప్పాను. అతను అమ్మ కండిషన్ బాగా తెలిసిన ఒక నర్సును ఇంటికి పంపిస్తాను అని చెప్పాడు. నా మాట విన్న పార్వతికి కోపం రానందుకు, హంగామా చెయ్యకుండగా మౌనంగా ఉన్నందుకు ఆ దేవుడికి మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నాను. నేను హాస్పిటల్కి వెళ్ళి నర్సును తీసుకొని వచ్చి ఇలా చెప్పాను. అమ్మ జబ్బు గురించి ప్రతి విషయం నాతో చెప్పాలి అనటంతో తను సరే అని తల ఊపింది. నేను తనని ఇంట్లో వదిలిపెట్టి పని కోసం వెళ్ళాను. పని పూర్తయి ఇంటికి వచ్చాక నేను నేరుగా అమ్మ గదిలోకి వచ్చాను. సిస్టర్, ఇప్పుడు మా అమ్మ కండిషన్ ఎలా ఉంది? రాజు సార్, నేను మీ నుంచి ఇది ఊహించలేదు అని నర్సు తన మాట పూర్తి చేసేలోపే పార్వతి కూడా అక్కడికి వచ్చింది. నర్స్ పార్వతి వైపు చూసి ఇలా చెప్పింది. సార్, మీ మిస్సెస్ ఎక్కడ జాబ్ చేస్తుంది? లేదు లేదు, తను జాబేం చేయటం లేదు, ఇంట్లోనే ఉంటుంది అనటంతో నర్సు ఆశ్చర్యపోయి, మరి తను ఇంట్లోనే ఉంటే నాకెందుకు కనిపించలేదు? నేను పార్వతి వైపు చూశాను. ఆమె ముఖంలో మెరుపు ఒక్కసారిగా మాయమైపోయింది. అప్పుడు పార్వతి ఇలా చెప్పింది. ఎన్ని రోజులు అత్తయ్య గారికి పగలు రాత్రి సేవ చేయటంలో నిమగ్నమై సరిగ్గా నిద్రపోయేదాన్ని కాదు. కానీ ఈరోజు నర్సు రావటంతో నాకు అత్తయ్య గారి పని లేకుండగా పోయింది. అందుకే నేను ఈరోజు పడుకున్నాను అంది. నాకు ఆకలవుతుంది, భోజనం రెడీ చేయి అని సాకు చూపి పార్వతిని రూంలో నుంచి బయటికి పంపాను. తను బయటికి వెళ్ళిపోగానే నేను నర్సుతో మాట్లాడడం ప్రారంభించాను. రాజుగారు, మీ అమ్మ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. పరిశుభ్రత లోపించటం వల్ల ఆవిడ శరీరంపై ఇన్ఫెక్షన్తో పాటు గాయాలు కూడా అయ్యాయి. ఇన్ఫెక్షన్ బాగా స్ప్రెడ్ అవ్వటంతో ఆమెలో విపరీతమైన దురద మొదలయ్యింది. సమయానికి ఆహారం, మందులు ఇవ్వకపోవటంతో ఆమె కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యింది. మీ అమ్మ నిస్సహాయురాలని తెలిసి కూడా మీరు తనని ఇంత నిర్లక్ష్యం చేస్తే ఎలా? ఒకసారి మీరే చూడండి, తను ఇవన్నీ ఎలా భరించగలుగుతుందో. మీ అమ్మను చూసుకోలేకపోతే ఏదైనా హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, లేకపోతే ఏదైనా ఒక old age home లో జాయిన్ చేయించండి. ఆమెను చేజేతులారా ఇలాంటి నరకంలో నెట్టే కంటే ఇలా చేయటమే ఉత్తమం. నర్సు చెప్పిన మాటలు విని నా ఒంట్లో వణుకు పుట్టింది. కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. వెంటనే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి కార్లో కూర్చొని గంటసేపు ఏడ్చాను.
మనసులో అమ్మకు క్షమాపణలు చెప్పుకున్నాను. కొంతసేపటికి ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లో పార్వతి నర్సు ఏం చెప్పింది అని అడిగింది. ఎక్కువసేపు పడుకొని ఉండటం వల్ల ఆమెకు కాళ్ళు పట్టేసుకున్నాయి కాబట్టి ఫిజియోథెరపీ చేయించాలి అనింది. ఈ మాట విని పార్వతి రిలాక్స్ అయ్యింది. నేను బయటే భోజనం చేసొచ్చాను. ఇక నేను విశ్రాంతి తీసుకుంటాను అని పడుకున్నాను. కానీ నాకు నిద్ర పట్టడం లేదు. నర్సు చెప్పిన మాటలు నా చెవిలోనే మారుమ్రోగుతున్నాయి. ఇంతలో తలుపు తెరిచినట్టు ఏదో శబ్దం వచ్చి నా చెవిలో పడింది. నేను మెల్లగా కళ్ళు తెరిచి చూశాను. పార్వతి కబోర్డ్లో నుంచి ఒక నీలం రంగు బ్యాగును తీస్తుంది. మెల్లగా తీసి మళ్ళీ కబోర్డ్ మూసేసి గది నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఏం జరుగుతుందో నాకు అర్థం కాక నేను మెల్లగా తన వెనకాలే కదిలాను. నా భార్య ఎక్కడికి వెళ్తుందో అని తనను అనుసరిస్తూ వచ్చాను. తను డాబా పైకి వెళ్ళింది. నేను కూడా తన వెనకాలే డాబా పైకి వెళ్ళాను. ఎదురుగా ఉన్న సన్నివేశం చూసి నా గుండెల్లో గుణపం గుచ్చుకున్నట్టయింది. డాబా పైన ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. పార్వతి అతనితో, ఈ బ్యాగులో నేను నగలు మరియు డబ్బునంతా సర్దిపెట్టాను. ఇక నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేను. నాకు చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే నా పెళ్లి జరిగి ఇప్పటికీ పదకొండు రోజులైపోయింది. ఇప్పుడు ఇంట్లో ఒక నర్స్ కూడా వచ్చేసింది. ఇక నేను నిన్ను ఉదయం కానీ రాత్రి కానీ కలవలేను. ఆ నర్సు నా మీద నా భర్తకు ఫిర్యాదు కూడా చేసింది. నేను ఎప్పుడూ మీ భార్యను ఇంట్లో చూడలేదు. ఎప్పుడూ బయట తిరుగుతూ ఉంటుంది. మీ అమ్మను పట్టించుకోదు. నాకు ఏమైనా అవసరం ఉండి అడిగినా సమాధానం ఇవ్వదు అని చెప్పింది. నేను ఎల్లప్పుడూ డాబా పైన నీతో ఉంటానని ఆ నర్సుకి ఇంకా మన గురించి అసలు విషయం తెలియదు. ఆ విషయం తెలిస్తే నా భర్తకు తను చెప్పేస్తుంది. పద ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అనింది. ఆ వ్యక్తి బ్యాగు నాకిచ్చేయి అన్నాడు. పార్వతి ఆ బ్యాగ్ ఆ వ్యక్తికి ఇచ్చేలోపు నేను ఆ బ్యాగ్ను లాగేసుకున్నాను. పార్వతి నన్ను అక్కడ చూసి భయపడిపోయింది. ఆమెకు నేను ఇక్కడికి ఎలా వచ్చానో అర్థం కాలేదు. నన్ను చూసి ఆ వ్యక్తి ఏ తాడైతే పట్టుకొని డాబా పైకి వచ్చాడో అదే తాడు పట్టుకొని కిందికి దిగేశాడు. పార్వతి కూడా అదే తాడు పట్టుకొని కిందికి దిగిపోతుండగా తనకి పట్టుకునే బలం లేక జారి కింద పడింది. తన కాలు ఎముక విరిగింది. నేను ఆ వ్యక్తిని పట్టుకోవాలని చూశాను. కానీ అతను అందకుండగా పరిగెత్తాడు. నేను కిందికి దిగి పార్వతి దగ్గరికి వెళ్ళాను. నేను గట్టిగా అరిచి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి, చూడండి, నా భార్య ఇంట్లో నుంచి వేరే వాడితో పారిపోతూ ఎలా కింద పడిందో, ఆమె ప్రేమికుడు కూడా ఆమెను వదిలేసి పారిపోయాడు అని చెబుదామనుకున్నాను. నన్ను చూసి పార్వతి ఏడుస్తూ, ఏమండి, నాకు బుద్ధొచ్చింది, నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. ఆ బుద్ధేదో తప్పు చేయకముందు ఉండాల్సింది. నిజం చెప్పు, నా ముందు ఇన్ని పూజలు పునస్కారాలు చేశావు, అంతా నాటకమేనా అన్నాను. అవును, ఒకవేళ నేను నిజంగా పూజలు పునస్కారాలు చేస్తుంటే ఇలాంటి పని చేసేదాన్నా?
మీతో ఇన్ని రోజులు నేను ఏదైతే చెప్పానో అదంతా అబద్ధం. నిజమేంటంటే నేను గౌతమ్ని ప్రేమిస్తున్నాను. అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. మీ సంబంధం వచ్చేసరికి అమ్మ మీతో నా పెళ్లి చేసేసింది. నేను గౌతమ్తో వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ గౌతమ్ నాకో షరతు పెట్టాడు. ఒకవేళ నీ భర్త నిన్ను ముట్టుకుంటే నన్ను నేను కాల్చుకొని చచ్చిపోతాను అన్నాడు. ఆ భయంతోనే పూజలు పునస్కారాలు అని నాటకమాడి మీ అమాయకత్వాన్ని అలుసుగా చేసుకొని మీతో దూరంగా ఉన్నాను. నేను చిరునవ్వు నవ్వి నీ కోసం ప్రాణాలైనా ఇస్తానన్నవాడు ఇప్పుడు నిన్ను ఈ స్థితిలో వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఆమెను కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లాను. వాళ్ళమ్మకు కబురు చేశాను. పార్వతి, ఇక నుంచి ఆ దేవుడి పేరు చెప్పి ఎవ్వరినీ మోసం చేయాలని ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఆ దేవుడి ముసుగులో నువ్వు ఎన్నో తప్పులు చేశావు. సరైన సమయానికి ఆ దేవుడు నీ అసలు రూపాన్ని చూపి నీ బండారం బయటపెట్టాడు. ఇప్పుడు నీ తల్లిదండ్రులకు తమ కూతురు పెళ్లి తర్వాత భర్తను మోసం చేసి ప్రియుడితో కలుస్తుంది అని తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? పార్వతి నా మాటలు విని ఏడుస్తూ కూర్చుంది. నేను హాస్పిటల్లో నుంచి బయటికి వచ్చేశాను. నేను ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాను. అవకాశాన్ని మించి మంచిగా ఉన్నట్టు నటించే వాళ్ళతో మనల్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అబద్ధాలు చెబుతూ పక్క వాళ్ళను మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళు మంచి పనులు చేస్తున్నట్టు ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మంచి వాళ్ళెప్పుడూ వాళ్ళ మంచి గురించి ప్రచారం చెయ్యరు. కాబట్టి ఇలాంటి చెడ్డ వాళ్ళ బారిన పడకుండగా మనల్ని మనం రక్షించుకోవాలి. వాళ్ళ పైన దృష్టి పెట్టాలి. వాళ్ళ మాటలు ఎంతవరకు నిజమో అని ఆలోచించాలి. అందులోనే మన మంచి ఉంటుంది. నేను ఇక పార్వతిని నాతో ఉంచుకోదలుచుకోలేదు. తనకు విడాకుల పత్రాలు పంపి తనతో విడాకులు తీసుకున్నాను. ఆ తర్వాత నా తల్లికి ట్రీట్మెంట్ ఇప్పించటంతో తన పరిస్థితి మెరుగుపడింది. మా అమ్మను నన్ను మోసం చేయకుండగా జాగ్రత్తగా చూసుకొని ప్రేమను పంచే అమ్మాయి దొరుకుతుందేమో అని వేచి చూస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.